హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీని చేసి చూపిస్తానండి. బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా స్నాక్స్ కింద అయినా ఎలాగైనా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి రెండు కప్పుల దాకా గోధుమ పిండి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు వేసిన ఆయిల్ పిండిలో బాగా కలిసేలాగా చేత్తోటి ఫ్రెష్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా నీళ్లను పోసుకుని పిండిని మనం చపాతీకి ఎలాగైతే సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. హాయ్ అండి, మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టికి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టికి మర్చిపోవద్దు. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్నాక ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఒక గుప్పుడు కొత్తిమీర, రెండు రొమ్మల కరివేపాకు, కరివేపాకును కూడా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా క్యారెట్ తురుము వేసుకోండి. చిన్నగా తరిగి పెట్టుకున్న ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం ముక్కలు, ఒక చిటికెడు కస్తూరి మెంతి వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, మీకు ఇక్కడ కారం బదులు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ దాకా చాట్ మసాలా వేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఈ వెజిటేబుల్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వెజిటేబుల్లోకి మీకు ఇష్టమైతే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా లెమన్ జ్యూస్ వేసి కలుపుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ముందుగా రెడీ చేసుకున్న గోధుమ పిండిలో నుంచి మీడియం సైజులో పిండిని తీసుకుని ఇలా చపాతీ విధంగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈక్వల్గా రావాలండి. అప్పుడే మనకి ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు చక్క పొంగుతూ వస్తాయి. ఇలా చపాతీ కింద చేసుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న వెజిటేబుల్ అన్నీ ఒక వన్ టేబుల్ స్పూన్ నుంచి రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకుని ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా చపాతీని క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా నాలుగు వైపులా క్లోజ్ చేసుకుని మళ్ళీ చపాతీ కర్రతోటి స్లోగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కొద్ది కొద్దిగా గోధుమ పిండిని చల్లుకుంటూ చపాతీ కర్రతోటి చక్కగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకునేటప్పుడు మనకి లోనన్న స్టఫింగ్ బయటకు రాకుండా కొద్ది కొద్దిగా గోధుమ పిండి జల్లుకుంటూ చేసుకోవాలండి. చక్క పలచగా చేసుకుంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు చక్క చక్కగా సాఫ్ట్గా పైన చక్క లేయర్ అనేది పొంగుతూ క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మనకి లాకెట్ షేప్ వస్తుందండి మనకి చపాతీ. అలాగే మిగిలిన పిండిని కూడా ఈ విధంగానే రెడీ చేసేసుకుని ముందుగానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత చపాతీని వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి లోన ఉన్న స్టఫింగ్ కూడా చక్కగా ఉడుకుతుంది. ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఒక వైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా ఫ్రై చేసుకుని మళ్ళీ ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి, మంచి కలర్ వచ్చే వరకు. ఇక్కడ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటేనే లోన స్టఫింగ్ కూడా చక్కగా ఉడికి టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక తీసేయడమేనండి. అలాగే మిగిలిన వాటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి లంచ్ బాక్సులో పెట్టడానికైనా, ఆఫీస్ బాక్సులో పెట్టడానికైనా, సాయంత్రం పూట స్నాక్స్గా అయినా, ఉదయం పూట టిఫిన్గా అయినా ఎలాగైనా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఇక్కడ గోధుమ పిండి వెజిటేబుల్తో చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్.